తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ దర్శన సమయంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు పళనిస్వామి, భట్టి విక్రమార్కలకు ఆశీర్వచనం పలకగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.